కూటమి ప్రభుత్వంలో అధికారులకు ఎమ్మెల్యే ప్రోటోకాల్ కూడా తెలియడం లేదని తుని మాజీ దాడిశెట్టి రాజా విమర్శించారు. నర్సీపట్నం జగన్మోహన్ రెడ్డి పర్యటనలో అధికారులు ఒక ఎమ్మెల్యేకి ఇచ్చే మర్యాద కూడా ఇవ్వలేదని మండిపడ్డారు. అధికారులకు ఎమ్మెల్యే అంటే చులకనగా ఉందని వాపోయారు. ఎప్పుడు ఒకే పార్టీ అధికారంలో ఉండదు. 2029 తర్వాత వచ్చేది మా ప్రభుత్వమే, అప్పుడైనా సలాం కొట్టాలి కదా అని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వంలో పేద ప్రజలకి స్వచ్ఛమైన మంచినీరు అందడం లేదు. గ్రామాలలో కలుషిత నీరు తాగి ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని పేర్కొన్నారు.
స్కూల్స్లోని కాలేజీలోని మెయింటెనెన్స్ లేవు. ఆర్ఓ ప్లాంట్లు 15 నెలలు బట్టి మెయింటెనెన్స్ లేక ఆ కలుషిత నీళ్లు తాగి మన పిల్లలు, మన భవిష్యత్తు వాళ్ళు ఆ కలుషిత నీళ్లు తాగి అనారోగ్యాన్ని పడి వందలాది మంది హాస్పిటల్లోని, నిన్న కేజీహెచ్లోని, ఈరోజు గుంటూరులోని కనీసం చలనం లేదు. ఏదన్నా అంటే టాపిక్ డైవర్స్. ఈ ప్రభుత్వం చాలా బిజీగా ఉంది. ఎందులో బిజీగా ఉందంటే కల్తీ లిక్కర్, కల్తీలో కూడా నాణ్యమైన లిక్కర్ ఫ్రాంచైజీల మోడ్లో 2 జిల్లాలకు ఫ్రాంచైజీ చెప్తున్నా, ఫ్రాంచైజీల మోడ్లో తయారు చేసి వాళ్ళ సిండికేట్ల ద్వారా అడ్డంగా.